హలో.
ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా రాబోతుంది కదా, దానిపైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి, అంత ఏం లేవు.
ఎందుకని అట్లా?
ఎందుకంటే నాకు అంత నార్మల్, అంత ఇష్టం లేదు పవన్ కళ్యాణ్ గారు అంటే. ఇష్టమే, అంత కూడా కాదు.
ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా ఉన్నారు కదా, సో movie లో ఏమన్నా ఎఫెక్టెడ్ డైలాగ్స్ ఉండే ఛాన్స్ ఉందంటావా?
ఉండొచ్చు, ఏంది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి ఎలక్షన్ గెలిచారు కదా వాళ్ళు, ఉండొచ్చు ఏమో.
అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని సినిమా పేరుంది. సో గ్యాంగ్స్టర్ తరహాలో సినిమాలు అంటే మనకి ఇంతకు ముందు ఈయన సినిమా పంజాబ్ movie కూడా ఉంది కదా, సో ఆ విధంగా చూసుకుంటే ఈ సినిమా కూడా అట్లా కనెక్ట్ అవుతుంది అందరికి.
అవ్వచ్చు, ఛాన్స్ ఉంటాయి, అవ్వచ్చు.
డిప్యూటీ సీఎం గా ఉంటూ అక్కడ రాజకీయాల్లో చూసుకుంటూ మూవీస్ ఎలా చేయగలుగుతారు?
ఆ- ఆ- పవన్ కళ్యాణ్కి తెలుసు, నాకే తెలుసు.
పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఇప్పుడు లైనప్ చాలానే ఉంది, హరిహర వీరమల్లు, ఓజీ ఇలా చాలా ఉన్నాయి కదా, నువ్వు ఏ సినిమా కోసం wait?
Obviously O G.
Last time bro సినిమాలో చూస్తే డైలాగ్స్ అన్ని కూడా పొలిటికల్ ఎఫెక్టెడ్ డైలాగ్స్ ఉన్నాయి. సో ఇందులో పొలిటికల్ ఎఫెక్టెడ్ డైలాగ్స్ ఉంటాయా?
యాక్చువల్లీ నేను ఓజీ చూడలే, బ్రో చూడలే.
సో ఇప్పుడు వచ్చే సినిమా పైన సాంగ్స్ పరంగా కానీ హీరో కూడా సుజిత్ సాహో డైరెక్టర్ ఉన్నాడు కదా, సో ఈయన ఎలా తీస్తాడు అనుకుంటున్నాం? అందరు కనెక్ట్ అవుతారు.
బాగానే తీస్తారు అనుకుంటా.
Okay.